Audio Jungle.
జై భారత్కి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5వ తేదీ విజయవాడలో నిర్వహించనున్న హైందవ శంఖారావం సమాయత్త సమావేశం త్రిపురాంతకంలో జరిగింది. సమావేశంలో విశ్వ హిందూ పరిషత్, సమరసత సేవా ఫౌండేషన్, ఆర్ఎస్ఎస్కు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. గ్రామాలలోని ఆలయాల పరిరక్షణ, ఆలయాలలో అన్యమత ప్రచారకులు పనిచేయరాదని, ఆలయ ఆస్తులు కాపాడాలని, దేవాలయాలకు సంబంధించిన పూర్తి రక్షణ కోసం హైందవ శంఖారావాన్ని పూరిస్తున్నట్లు ఈ సందర్భంగా ప్రముఖులు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విహెచ్పి, ఆర్ఎస్ఎస్, ఎస్ఎస్ఎఫ్కు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు.
కాదు. దేవాలయం అంటే ఒక విద్యాలయం. మనందరం కూడా చిన్నప్పుడు, ఇప్పుడంటే ABCD నేర్చుకుంటున్నారు. ఆ దిద్దే ముందు పూజారులు స్వాములు కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంటికంటే గుడి పదిలమని చెప్తారు. అందుకే కాబట్టి మనకు ఒక ఆత్మవిశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక స్వాంతనను కలిగించేది మన దేవాలయం, మన గుడి. అనాథలు, దిక్కులేని వారు ఆశ్రయం పొందడానికి చూసేది ముందు దేవాలయం. అందుకే దిక్కులేని వారికి దేవుడే దిక్కు. ఆ సామెత దాంట్లో నుంచే వచ్చింది. అనాథలకు ఆశ్రయం ఇచ్చే ఒక ఆశ్రమం, ఒక కేంద్రం.